అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక మార్నింగ్ లేచిన వెంటనే తహజుబ్ నమాజ్ చేసుకున్నాను. నమాజ్ చేసుకున్న వెంటనే ఒక పక్కన మాత్రం ఇడ్లీ పెట్టానండి. ఇడ్లీ పెట్టిన తర్వాత ఒక పక్కన ఇంకా చట్నీ అయితే కనుక బాగోదు, వేడి పల్లీలు అంటే కడుపులో కొద్దిగా ఆరాటము, అందుకనేసి రోజుకి దోశ అయితే ఇంకా కామన్గా అయితే చట్నీ, మనకు ఇడ్లీ అయితే సాంబార్ కావాలా కదా, అందుకనేసి ఈరోజు నేను వెరైటీగా సాంబార్ చేశానండి. వెజిటేబుల్ అనేది చాలా తక్కువగా వాడానండి. కాయగూరలు మన ఇంట్లో ఏమున్నాయో క్యారెట్, చిన్న ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు ఇవే వేసాను. ఇంకా అంతకుమించి ఏం వేయలేదు. అంటే కనుక మునక్కాడ బోల్డ్ ఉన్నాయి కానీ అవి ఇంకా మొత్తం క్లీన్ చేసి అవి బాయిల్ చేసి బోర్డు టైం పడుతుంది కదా, అందుకనేసి సింపుల్గా టేస్ట్ అయిన సాంబార్ చూస్తున్నారు కదా. ఎల్లుల్లిపాయలు కొద్దిగా చితకొట్టేసాను, టమాటా పండ్లు, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి తాజైన కరే కరివేపత్త, కొద్దిగా చింతపండు నానబెట్టేసానండి. ఇది కూడా గరం మసాలా వేస్తున్నాను, సాంబార్ పొడి. గరం మసాలా అంటే గరం మసాలా కాదు, సాంబార్ పౌడర్. సాంబార్ పౌడర్ వేసాను. ఇంకా తర్వాత ఇంకా చూస్తున్నాను, ఎందుకంటే నాకు టైం లేదు. ఇక్కడ కొద్దిగా కారం పొడి కూడా వేసాను పైనుండి, సరిపోయినట్టుగా ఉప్పు, టేస్ట్కి సరిపోయినట్టుగా ఉప్పు, కర్రీ లీఫ్. ఇంకా చింతపండు ఫాస్ట్ ఫాస్ట్గా నానబెట్టాను లేండి ఫస్ట్గానే. నానబెట్టిన తర్వాత బాగా నానింది, కొద్దిగా అలాగంటే అయిపోయింది మనకు. చింతపండు గుజ్జు వచ్చేస్తుంది, చింతపండు గుజ్జు వేసేసాను. ఇక్కడ చూస్తే ఇంకా మా వి యూకి మాత్రం రాత్రి అంతా ఎక్కడికి షికారుకి వెళ్ళాడు. చెప్పాను కదా, వాడు సైరీ టైంకి వాడు వచ్చేస్తాడు. వచ్చేసాడు, కూర్చున్నాడు. ఇక్కడ మాత్రం ఇంకా పాలు అనేటివి ఇక కొద్ది కొద్దిగా ప్యాకెట్లు ఉంటాయి కదా, కొన్ని కొన్ని ప్యాకెట్లు, ఆ ప్యాకెట్లలో ఉన్న పాలల్లా నేను తీస్తున్నాను ఒక గిన్నెలోకి మరగబెడదామనేసి. పప్పుచారు ఒక పక్కన సాంబార్ అనేది మనకు మరుగుతుంది, ఒక పక్కన మాత్రం తాలింపు అనేది కూడా రెడీ చేసేస్తున్నాను. అది మనం మరిగిన తర్వాతనే తాలింపు వేయాలన్న అవసరం లేదు, ఒక పక్కన మరుగుతున్నా కానీ సరే మనం ఇక్కడ తాలింపు అనేది రెడీ చేసుకోవచ్చు. తాలింపు వేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాల నుండి పది నిమిషాల వరకు వదిలేస్తే ఇంకా బాగా మరిగి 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 దగ్గరికి వచ్చి చిక్కదనంగా ఉండేసి బాగా టేస్ట్ అయిన సాంబార్ రెడీ అవుతుంది మనకు. తాలింపు వేసేసాను. గుమగుమలాడి సాంబార్ ఈ ఆలకి ఎవరు చేసుకుంటున్నారు అనేసి పక్కింటోళ్ళు, ఇరుగింటోళ్ళు, పొరుగింటోళ్ళు అనుకుంటూ ఉంటారు. అంటే మా వీధిలో ఉన్న వాళ్ళకి మాత్రం కామన్గా అందరికీ తెలుసులేండి ఇది రంజాన్ నెల అనేసి మేము మార్నింగ్ లెగుస్తున్నామని కూడా ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఇక్కడ నాకు పాలు అనేటివి బాగా బాయిల్ అవుతున్నాయి. కాఫీ కలుపుతున్నాను, ఇంకా కాఫీ కలిపేసాను.
ఇంకా మొత్తానికి ఇక్కడ తెచ్చేసి అన్నీ అరేంజ్ చేసి పెట్టేసానండి. ఇంకా చివరిలో సాంబారు. సాంబార్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే కనుక మనం అంత టైంకి వేస్తాం కదా, ఇంట్లో పైనుండి వచ్చేసి పిల్లలు ఉన్నాయి, అందుకనేసి మన పిల్లలు కూడా నిద్ర మబ్బులో ఉండొచ్చు, చెప్పలేము కదా. అందుకనేసి నేను దగ్గర ఉండి జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా నేను వడ్డిస్తానండి. ఇడ్లీలు చూస్తున్నారా, మల్లె పూలు అలాగా తెల్లగా ఎలాగున్నాయో సూపర్గా ఉన్నాయి. ఇడ్లీ పాత్ర కూడా నేను చాలా కొత్తగా కొన్నాను అనేసి యూట్యూబ్లో పెట్టాను, వెళ్ళి చూడండి ఇడ్లీ పాత్ర ఎలా ఉందో, ఇడ్లీలు ఎలా చేశాను, ఇడ్లీలు ఎలాగొచ్చాయి అనేది కూడా నేను వీడియో చేసి పెట్టాను సపరేట్గా, అది కూడా వెళ్ళి చూడండి. చూడండి మా ఇడ్లీలు ఎలాగున్నాయో సూపర్గా ఉన్నాయండి. నాలుగు ఇడ్లీలు తింటే చాలు కడుపు నిండిపోతుంది. సాఫ్ట్గా ఎంత మెత్తగా దూదిల్లాగా ఉన్నాయో. మళ్ళీ మూడు గంటలకు లేచి చేశానంటే కనుక గ్రేటు. రాత్రి పిండి ఎప్పుడు కలిపాను నేను? రాత్రి ఏడున్నర ఎనిమిది గంటలకు కలిపానండి పిండి. ఉదయమే మనకు పిండి పొంగాలి, మళ్ళీ ఇడ్లీ పెట్టుకోవాలంటే కనుక ఇంత దూదుల్లాగా రావాలంటే కనుక అది టాలెంట్ బట్టి ఉంటుంది ఏదైనా సరే. ఇడ్లీ సాంబార్ మా అబ్బాయిలు అమ్మాయిలు ఎంజాయ్ ఎంజాయ్. ఇప్పుడు ఇఫ్తార్ టైం అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇఫ్తార్కి మామూలుగా ఇంకా అన్నీ మనం సాయంత్రం ఏమేమి తెచ్చుకుంటాము, ఏమేమి పెట్టుకుంటాము అన్నీ, అంటే ఫ్రూట్సే ఎక్కువగా మేము తినేది అనమాట. అన్నీ తెచ్చి పెట్టుకుంటున్నాను. నాకు ఇఫ్తార్ తర్వాత వెంటనే ఇంకా భోజనం కూడా రెడీగా ఉంటుంది మా ఇంట్లో తినే వాళ్ళకు. భోజనం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇఫ్తార్ కోసం మొత్తానికి కొద్దిగా స్నాక్స్ లాంటివి తెచ్చి పెట్టానండి. కొన్ని మాత్రం ఫ్రూట్స్, బ్రెడ్ ఒక మూడు బ్రెడ్ అయితే కనుక ఫ్రై చేశాను. మా యూకి చూస్తూ ఉన్నాడు, రేయో మాత్రం పడుకున్నాడు. వాడు రా రాత్రంతా బయటికి వెళ్ళాడు, మార్నింగ్ వచ్చాడు, మధ్యాహ్నం కొద్ది భోంచేసి పడుకున్నాడు వాడు. వీడు మాత్రం వీడికి ఇఫ్తార్ ఉండాలా, సైరీ ఉండాలా కంపల్సరీగా. నయ్యూకి నఖరే కర్రాయ్. సింపుల్గా అండి, సింపుల్గా ఇఫ్తార్ టైము మనకు అరేంజ్మెంట్ ఇవేనండి. ఇంక ఇంతకన్నా ఎక్కువైతే ఏం పెట్టుకోలేదు, ఈ మాత్రం చాలు. అల్లా మాకు ఇవి ఇస్తున్నాడంటే చాలా గొప్పదనమే మాకు. సాంబార్ మార్నింగ్ కొద్ది మిగిలింది కదండి, రైస్ వండాను కదా, వేడి వేడి రైసు ఉడికేటప్పుడు వాష్ చేసిన తర్వాత రైస్తో పాటు ఇది కూడా వేడి అవుతుంది అనేసి తీసుకుపోయి సాంబార్ గిన్నె దాంట్లో పెట్టేశాను అనమాట రైస్ పైన. ఇప్పుడు దువ్వా చేసే టైం అయిపోయిందండి, టైం అస్సలు లేదు. ఇంకా ఇక్కడ దువ్వా అనేది నేను చదువుతున్నాను.
ఇప్పుడు దువ్వ అయిపోయినాయి వెంటనే రెండు చేతులు అనేది మన ఫేస్ మీద బాగా రెండు చేతులతో బాగా మొహం మీద మనము ఇలా దువ్వ అనేది చదువుకున్న తర్వాత రెండు చేతులు తీసుకొని ఫేస్కి బాగా ఇలాగా అనాలి, ఇలాగా అనాలి. చూస్తున్నారు కదా, అలాగా అనేసి బిస్మిల్లా అనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖర్జూర పండే ఏమున్నా కానీ సరే పక్కన పెట్టేసి ఖర్జూరం పండు తినడం సున్నత్. బ్లాక్ చనా, వైట్ చనా బాయిల్ చేసి పెట్టానండి. ఆ బ్లాక్ చనా, వైట్ చనా కూడా ఇక్కడ టేస్ట్ అనేది చూస్తున్నాను. ఇది మాత్రం ఖవ్వా, థోడాసే ఖవ్వా కూడా తింటున్నాను.